Hey everyone, welcome back. So finally Vinayaka Chavithi vlog is live. ఎన్నో రోజుల నుంచి పెడదాం అనుకుంటున్నాను, బట్ ఇంత డిలేగా పోస్ట్ చేస్తున్నాను, but it's okay, never the late. So ఇక్కడ వచ్చేసి తిరుపతి నుంచి రిటర్న్ వస్తున్న డే అనమాట. సో మార్నింగే మేము ట్రైన్ దిగి రిటర్న్ ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి పైకి వచ్చే దారిలో ఇక్కడ అన్ని డెకరేషన్స్ చూస్తున్నాము. సో ఈరోజు వినాయక చవితి కాబట్టి ఈవినింగ్ మొత్తము ప్రిపరేషన్స్ వాటన్నిటికీ అనమాట. సో మేము ఇంకా మార్నింగే వచ్చేసేసి ఫస్ట్
ఏ ఇంటికి పార్సల్ ఇవ్వడానికి వెళ్తున్నావమ్మా నువ్వు?
ఏ ఇంటికా? మా ఇంటికే ఇచ్చుకుంటున్నాను. మరి ఊళ్ళో లేనుగా, అందుకనే సెక్యూరిటీ తెచ్చుకొని.
ఊర్లో లేకపోయేసరికి ఇన్ని పార్సల్స్ వచ్చాయి.
ఏమేం పెట్టావు ఐషు? ఏమి మొత్తం గిఫ్ట్లు ఇవన్నీ నాకేనా?
అన్నీ నీకేనమ్మా.
హోమ్ హోమ్ డెకోర్సనా?
మొత్తం మార్చ వర్షం పడి అంతా ఎలా ఉంది చూడు,
అటు చూడు.
అంత వర్షం పడి అంత డెకరేట్ చేస్తున్నారు. అబ్బో, మేమే చాలా టయర్డ్గా ఇలా కనిపిస్తున్నాము. So that was around seven thirty అలా అనమాట. సో ఇంకా ఫస్ట్ రెడీ అయిపోయి మేము పత్రి అవన్నీ కొనుక్కోవాలి కదా. యూజువల్లీ ముందు రోజు కొనుక్కుంటాం, బట్ బాగా వర్షము అండ్ టయర్డ్ అయిపోయి పడుకున్నాం కాబట్టి ఏం చేయలేదు. సో పత్రి తీసుకోవడానికి మార్నింగే లేచి ఇంకా వెళ్తున్నాం అనమాట. That is is around eight o'clock.
ఇది అక్కకి Jewellery తీయాలి శారీ ఇచ్చేసాను.
So వెళ్ళే దారిలో అక్కను కూడా కలవాలి అని చెప్పింది మమ్మీ.
శారీ అక్క గణేష్ దానికి శారీ కట్టుకుంటాను,
ఇచ్చేసి దారిలో
ఇది కట్టుకుంటాను అంది శారీ, అందుకనే రెడీ చేసా.
అక్కకి ఇచ్చేసేసి రిటర్న్ వెళ్దాం.
అక్కకి ఇచ్చేసి, అక్క శారీ గణేష్ శ్రీమంతం.
అక్క శారీనా? అప్పుడు శ్రీమంతం ఉంది కదా శారీ. ఇచ్చేసి మనము అన్నీ తీసుకొని ఇంకా వచ్చి
అది అలవాటు అయిపోయింది కదా అలాగా.
పొద్దు పొద్దునే లేచి కొనడానికి వెళ్తున్నాము. నిన్న కుదరలేదు కదా, నిన్న మేము వచ్చేసరికి చాలా లేట్ అయింది. నిన్నటి నుంచి ఫుల్ వర్షం.
నిన్న ట్రైన్ కూడా లేట్ అయింది కదా.
ఇక్కడికి వస్తారా లే, మొత్తం డెకరేషన్ జరుగుతుంది. డాడీ ఎటొస్తారు? అసలు నిన్న వర్షం పడడం స్టార్ట్ అయింది, ఈరోజు మార్నింగ్ వరకు కూడా ఆగట్లేదు. ఎప్పుడు ఆగుతుందా, ఎప్పుడు కొనుక్కుందామా అన్నట్టు ఉన్నాము బయటకు వెళ్ళి. బట్ ఏంటో చేద్దామని బయటకు వచ్చాము. మొత్తం వర్షం భయంకరంగా, అసలు అసలు ఏం చేయడానికి లేదు, బయటకు దిగడానికి కూడా లేదు అసలు.
ఇంక ఇక్కడే దొరికింది, మేము కొనుక్కొని వెళ్దాం అనేసి అనుకున్నాము. కానీ లక్కీగా అన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి.
హ్మ్.
సో యా, లేట్ కూడా అయిపోతుంది.
ఆ డె డెకరేషన్ అవి ఉన్నాయి కదా లీవ్స్, అది బ్యాక్ డ్రాప్ తీసుకుందాము.
బ్యాక్ డ్రాప్ ఉంది. లక్కీగా అన్నీ మనకి ఇక్కడే పెట్టేశాడు, మనం ఎక్కడో దూరం వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ ఏం చేయాలన్నా చాలా వర్షం పడుతుంది. లైట్ చినుకులు అంటే దిగేసి వెళ్ళొచ్చు, కానీ అసలు ఫుల్ ఫుల్ వర్షం పడుతుంది బాగా.
హ్మ్. ట్రై చేద్దాం ఏదో ఒకటి కొంచెం తీసుకుంటానికి.
ట్రై చేద్దాం,
ఇక డెకరేషన్ ఐటమ్స్, పువ్వులు, క- అక్కడ కమలం పూలు చూసానమ్మా, కమలం పూలు తీసుకుందాము.
చూద్దాం. కమలం యా రెండు మూడు ఉన్నాయి, తీసుకోవచ్చు.
హ్మ్.
అదే చూద్దాం, కొంచెం తగ్గితే. డాడీ గొడుగేసుకొని డాడీ గొడుగేసుకొని వెళ్ళారు.
పెద్ద చినుకులు పోనీ, సన్నగా కాదు. వరలక్ష్మి వ్రతానికి ఇలాగే జరిగింది, దీనికి ఇలాగే జరిగింది.
అవును, వరలక్ష్మి కూడా ఇలానే. వరలక్ష్మి వ్రతం ముందు రోజు పడింది బాగా వర్షం.
నిన్న తిరుపతిలో ఏమీ లేదు. నిన్న ఆంధ్ర వెళ్ళొచ్చాము, ఆంధ్రాలో ఏమీ లేదు నిన్న.
తిరుపతిలో ఏం లేదు. యాక్చువల్లీ నిన్నే తీసుకుందాం అనుకున్నాం, కానీ నిన్న తిరుపతి నుంచి రిటర్న్ వచ్చాం కదా, ట్రైన్ లేట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది.
హ్మ్. ట్రైన్ లేట్ అదంతా.
అంతా డిలే డిలే అయిపోయింది, అంతా డిలే డిలే అయిపోయింది.
మీరేమో ఆ కొండ నడిచినందుకు.
సో అందుకే పొద్దున్న అందుకే ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం, లేచేసి తొందరగా స్నానం చేసేసి వచ్చాం బయటకి.
హ్మ్.
కానీ పొద్దు నుంచి పడతానే ఉంది, నైట్ నుంచి పడతానే ఉంది వర్షం, ఆగడమే లేదు.
మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ముందే తెచ్చేసుకున్నారా అన్ని?
<laughs>
హ్యాపీగా వినాయకుడికి అన్ని సమృద్ధిగా ప్రసాదాలు, పత్రి అన్ని తెచ్చేసుకున్నారా? పాపం మా వినాయకుడికి కొంచెం లేట్గా వెళ్తున్నాయి అన్ని. మళ్ళీ ఐషుకి కాల్ కేసు ఉందని. బా వెళ్తావమ్మా? ఆ కేసు ఫోన్ చేశారు కదా ఆఫ్టర్నూన్.
ఆఫ్టర్నూన్ ఉంది, పూజకి వస్తాను అని చెప్పాను. పూజ అయిపోయాక ఆఫ్టర్నూన్ వెళ్తే సరిపోతుంది.
ఆఫ్టర్నూన్ పెట్టుకోమన్నావా? భగవంతుడి సేవ, నీ మళ్ళీ నీ సేవ, ప్రజల సేవ.
<laughs>
ఉమ్.
అదనమాట. చూద్దాం, అప్డేట్ ఇస్తాను నేను ఏమవుతుంది అని. ఓకే.
సో కార్లో కాసేపు కూర్చొని అలా వర్షం ఆగుతుందేమో వెయిట్ చేసాం, కానీ ఇలా కూర్చుంటే లాభం లేదు అని అమ్మ డాడీ ఇద్దరు దిగారన్నమాట గొడుగేసుకొని. సో ఇంకా కనిపిస్తే దారిలో ఏది కనిపిస్తే అది తీసేసుకుందాము అన్నట్టు వెళ్ళి అడుగుతుంటే అక్కడేమో ప్రైజెస్ ఫుల్ హైక్లో ఉన్నాయన్నమాట. ఇంత వర్షంలో వాడు అసలు ఇవ్వడమే గొప్ప అన్నట్టు ఉంది. ఇక్కడ మాత్రం మమ్మీ ట్రై చేస్తుంది వ్లాగ్ కూడా తీయడానికి అండ్ అలానే బేరమాడి తీసుకోవడానికి.
పత్రి తీసుకోవడానికి వచ్చాం, ఫుల్ వర్షం. ఏం తీసుకోవాలో ఏంటో తెలియట్లేదు.
యాక్చువల్లీ మా ప్లాన్ ఏముండే అంటే మార్నింగ్ లేచి గుడిమల్కాపూర్ మార్కెట్కి వెళ్ళి అక్కడ అన్ని ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకొని బాగా డెకరేట్ చేసుకొని చేద్దామని ప్లాన్ ఉండే. కానీ బయటకు వచ్చి వర్షం చూసి మా అందరికీ చల్లారిపోయింది, అసలు ఎక్కడికి లేదు అని వెనక సందులో ఉన్న ఈ ఎక్కడ దొరికితే అవి తీసేసుకున్నాము. బట్ ఇంత వర్షంలో వీళ్ళు అయినా కూడా అన్నీ పెట్టి మా కోసం ఉంది, అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఇమ్మీడియట్గా దొరికేసింది. సో ఇంకా క్విక్గా మమ్మీ ఏది దొరికితే అది తీసేసుకున్నారు.
మెయిన్గా మాకు కొన్ని థింగ్స్ దొరకలేదు. అండ్ బ్యాక్ డ్రాప్ ఒకటి దొరికిందనమాట. సో అది మెయిన్గా తీసుకోమని చెప్పాను. అండ్ అక్క కోసం కూడా బ్యాక్ డ్రాప్ తీసుకున్నారు. తీసుకున్నారా అమ్మ అన్ని?
ఆ, అన్నీ తీసుకున్నాం. ఫుల్ వర్షం, ఇద్దరం దిగితే మరి నువ్వు కారు ఎక్కడ పార్కింగ్ పెట్టాలి? అన్నీ తీసుకున్నాం. ఇది ఎట్లా కొట్ట కాకపోతే రే ఆ, రేటు బాగా చెప్తున్నారు.
ఫ్రేమ్ తీసుకున్నారా?
రే- ఒక్క జస్ట్ అది త్రీ హండ్రెడ్ అంట, అంత రేట్ చెప్తున్నారు.
రేట్ రేట్ చెప్తారు ఇంక ఈరోజే కదా.
ఆ, ఇంకా అక్క కూడా తెమ్మంది కదా, తనకు కూడా ఇచ్చేసి వెళ్దాం.
ఓకే.
ఓకే.
ఇవన్నీ తీసుకొని అక్క దగ్గరికి వెళ్ళడానికి మాకు ఫార్టీ మినిట్స్ పట్టింది లిటరలీ. అంత ట్రాఫిక్, ఎక్కడ ఆపుకోవడానికి లేదు. అండ్ అక్క వాళ్ళు కూడా అప్పుడే పత్రి కొనుక్కోవడానికి బయటకు వెళ్తున్నారు అనమాట. సో లక్కీగా వాళ్ళు కిందకి వచ్చారు. ఇంకా సహస్ర మమ్మల్ని చూసి ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయింది అనమాట. మమ్మీ ఏమో ఆ హ్యాపీనెస్లో చూస్తూ అసలు వీడియోనే సరిగ్గా తీయలేదు. సో ఇలా కాదని చెప్పి డాడీకి ఇచ్చాము వీడియో. సహస్ర హ్యాపీనెస్ చూడండి, అసలు ఫుల్ సౌండ్ అరుస్తుంది. సో ఇంకా అక్క కూడా హ్యాపీ అయింది ఇలా బ్యాక్ డ్రాప్ దొరికింది అని. బాబా కూడా పత్రి తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు కానీ ఎక్కడ దొరకట్లేదంట. అంటే వర్షంలో అలా గొడిగేసుకుని నడుచుకుంటూ వెళ్ళారంట. So it is very difficult. అన్నీ లాస్ట్ మినిట్లో అయిపోయినాయి because of Tirupati ఇవన్నీ పెట్టుకోవడం వల్ల. జర్నీలో ఉండే కదా మేము. సో ఇంకా అక్కకి అవి ఇచ్చేసి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చి ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాము. పూజ అయిపోయి ఉంటుందని
ప్రసాదాలు తీసుకున్నారా? ఆ, ఆర్డర్ చేయాలి.
మొత్తానికి అక్కకి ఇచ్చేసాము. సహస్ర అమ్మమ్మ అమ్మమ్మ వెళ్ళిపోవద్దు అంటుంది, గోల.
వెళ్ళిపోవద్దు వెళ్ళిపోవద్దు అని కావాల.
బట్ యా సక్సెస్ఫుల్ ఇచ్చేసాము. ఇంక ఇంటికి వెళ్ళి అన్నీ అరేంజ్ చేసుకోవాలి.
అటు పెట్టు.
ఇప్పుడు కరెంట్లీ టైం నైన్ థర్టీ అవుతుంది. సో వెళ్ళిపోయి అరేంజ్ చేసేసుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళాక మేజర్ టాస్క్ ఏంటంటే ఫస్ట్ తీసుకున్న సంచులన్నీ పైకి తీసుకెళ్ళాలి. అన్నీ తడిచిపోయి ఉన్నాయి. అండ్ అన్నీ ఎలా అంటే ఫస్ట్ డ్రై చేయాలి, చాలా పని ఉంది. ఇప్పటికే టెన్ ఓ క్లాక్ అయిపోతుంది అనమాట ఆల్రెడీ. ఇంకా మమ్మీ ప్రసాదాలు అవన్నీ కూడా స్టార్ట్ చేయాలి, డెకరేషన్ స్టార్ట్ చేయాలి. So there is a lot of work. ఎలాగైనా దేవుడు అయిపోవాలి తొందరగా అనేసి అనుకుంటున్నాము. ఇంకా అమ్మ ఎక్కుతుంటే కూడా మనం ఎలా ఎక్కుతున్నామని వీడియో తీశారు. It's such a cute video అసలు. సో అలా అన్నమాట. సో మొత్తానికి అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చి మా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. సో డెకరేషన్ పార్ట్ మోస్ట్లీ నేనే తీసుకున్నాను. మమ్మీ డాడీ వచ్చేసి ప్రసాదాలు చేయడము అవి ఆ బిజీలో ఉన్నారన్నమాట, అది స్టార్ట్ చేసేసారు. సో అందుకే నేను డెకరేషన్ అంతా నేను తీసుకున్నా అన్నమాట. సో ఇదేనా మేము చేసిన డెకరేషన్, ఎలా ఉందో నాకు చెప్పండి. నేను వినాయక చవితికి ఇంట్లో ఉన్నింది చాలా ఇయర్స్ ముందు, నాకు అసలు గుర్తులేదు. It's been many years. Every time Vinayaka Chavithi అంటే సంథింగ్ ఏదో ఒకటి మనకు తెలుసు కదా, చిన్నప్పుడు ఎవ్రీ టైం బుక్స్ పెడతాము, మనము వినాయక చవితికి స్వీట్ చేస్తాము. సో ఇవన్నీ చాలా వెరీ ఎలా అంటే చాలా ఫన్ ఫెస్టివల్ అనమాట. అండ్ మన అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా వినాయకుడిని పెడతారు. సో వినాయకుడిని ఈవినింగ్ అవ్వగానే డాడీ వినాయకుడిని చూడడానికి తీసుకెళ్తారన్నమాట.
సందులో చుట్టుపక్కల ఉన్న వినాయకుల్ని అండ్ వాళ్ళు ఇచ్చే ప్రసాదం, పులిహోర అవన్నీ. So it is like very fun festival. ఇన్ని ఇయర్స్గా నేను మిస్ అయ్యాను, బట్ ఈ ఇయర్ మాత్రం చాలా బాగా చేసుకున్నాను. సో అందుకే నేను ప్రత్యేకించి వ్లాగ్ చేశాను అన్నమాట వినాయక చవితి కోసం. సో ఇక్కడ నేను ఫస్ట్ దీపారాధన చేస్తున్నాను. అమ్మ వాళ్ళు ఇంకా ప్రసాదాలు దాంట్లోనే ఉన్నారు కాబట్టి నన్ను చేసేసేయమన్నారు. సో డెకరేషన్ యాక్చువల్లీ లైట్స్ పెడదామని నాదే ఐడియా. మమ్మీ ఏమో ఎందుకు లైట్స్ మనం ఎప్పుడు పెట్టాం కదా అంది, బట్ ఎప్పుడు ఎవ్రీ టైం ముంబైలో నేను చూస్తాను కదా, సో అందుకే లైట్స్ పెట్టా.
ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది అనమాట. సో అంత డెకరేషన్ అంతా చేసేసాము, నేనే చేశాను మోస్ట్లీ, మీకు చూపిస్తాను. ఆ చిన్న వినాయకుడు.
ఇంకా ప్రసాదాలన్నీ అయిపోయాక మమ్మీ డాడీ కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా డాడీ వచ్చేసి తిరుపతి నుంచి తీసుకొచ్చిన పంచ వేసుకున్నారు, అంటే అక్కడ కళ్యాణంకి ఇస్తారు కదా, సో అది అది అండ్ మేము తిరుపతి నుంచి తీసుకొచ్చిన ప్రసాదం కూడా పెట్టామన్నమాట. సో ఇవి ఓవరాల్ ప్రసాదాలు. నాకైతే ఫస్ట్ పూజ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకు అన్నంత ప్రసాదాల మీదే ఉంది. They are very tasty కదా. అండ్ వినాయక చవితికి ప్రత్యేకించి కొన్ని ఇంపార్టెంట్ అయిన ప్రసాదాలు చేస్తాం కదా, అవన్నీ కుడుములు, ఉండ్రాలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి టేస్టీగా. <laughs> సో నేను వాటి కోసమే ఎగ్జైటెడ్గా ఉన్నా అన్నమాట. సో మొత్తానికి పూజ స్టార్ట్ చేసాము. So every time as usual ఎలా అని అలానే చేసాము. డాడీ ఎవ్రీ టైం బుక్ చదువుతారు, సో ఈసారి కూడా డాడీ బుక్ చదువుతున్నారనమాట. అండ్ మధ్య మధ్యలో కొన్నిసార్లు మేము యూట్యూబ్లో కూడా పెట్టాము, అది వెరీ ఈజీ కదా. అండ్ వినాయకుడి దగ్గర ఎప్పుడు బుక్స్ పెడతాం కదా, మా దగ్గర బుక్స్ ఏం లేవు. సో అందుకే మమ్మీ వచ్చేసి స్టెథోస్కోప్ నాది అండ్ సహస్రది అది బుక్. సహస్ర ఎప్పుడు అది ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. మీరు తిరుపతి వ్లాగ్లో కూడా చూసారు, దానికి చాలా ఫేవరెట్ ఆ బుక్స్. సో అవి వినాయకుడి దగ్గర పెట్టామన్నమాట, బ్లెస్సింగ్స్ ఉండాలి దేవుడివి అని చెప్పి. అండ్ నెక్స్ట్ ప్రసాదాలు పెట్టేసి పూజ మొత్తం ఫినిష్ చేసేసాము. సో పూజ అంతా అయిపోయేసరికి అరౌండ్ ట్వెల్వ్ అలాగ అయిపోయింది. అండ్ అలా పూజ అలా అయింది. అండ్ మేము ఇమీడియట్గా ఫొటోస్ అవి ఇవి తీసుకుంటున్నాం.
తీసా వీడియో.
అండ్ ఎంత బాగున్నారో అసలు mummy daddy ఈరోజు అయితే.
Happy Ganesh Chaturthi.
అండ్ బాగా సెట్ అయింది కూడా అవి శారీ అండ్ పంచ ఇద్దరికి.
Happy Ganesh Chaturthi. మా గణేష్ పూజ అయిపోయింది. అయిపోయాక ఇప్పుడు ఇప్పుడు వెళ్తాను కేసుకి. కాసేపట్లో కొంచెం ప్రసాదం అన్నీ తినేసేసి కాసేపు రిలాక్స్ అయ్యి ఒక త్రీ థర్టీకి అంతా వెళ్తాను.
సో ఈ ఫెస్టివల్ వ్లాగ్లో ట్విస్ట్ ఏంటి అంటే ఇదనమాట. సో నాకు అరౌండ్ ట్వెల్వ్ థర్టీకి అలాగా కేస్ అని ఫోన్ వచ్చింది. బేసికలీ వాళ్ళు చాలామందికి ట్రై చేసి ఎవరు ఒప్పుకోక నాకు నాకు ఫోన్ వచ్చింది. నేను కూడా అప్పుడే పూజ అయ్యింది, జస్ట్ ఇంకా ప్రసాదాలు తినాలి.
స్పూన్ వస్తుంది.
సో ఓకే అన్నట్టుగానే నేను స్టార్ట్ అయ్యాను. బట్ అదే ఎమర్జెన్సీ ఎవరు వద్దు అని అంటే అవ్వదు కదా. సో అలా నేను వెళ్తాము, ఆఫ్టర్నూన్ ఎలాగో ఫ్రీయే కదా ప్రసాదం తినేసాక అనేసి స్టార్ట్ అయ్యాను అనమాట.
అయిపోయింది. ఈరోజు నాకు అర్థమైంది ఏంటంటే అనస్థీషియాలో జాబ్ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంటుందంటే టుడే I felt that. ఎందుకంటే ఈరోజు పండగ కదా, సో ఎవరు అవైలబుల్ లేరు. ఏదో ఒక ఎమర్జెన్సీ డిఎన్సి ఉందన్నమాట. సో దానికోసమని they have been contacting ఒక ట్వంటీ పీపుల్, ట్వంటీ మెంబర్స్కి కాల్ చేసామని చెప్తున్నారు. ఎవరు ఆన్సర్ చేయలేదంట. మార్నింగ్ నుంచి ట్రై చేస్తున్నారు, ఎవరు అవ్వక నాకు వరకు వచ్చింది కాల్. ఇంకా ఇలా పూజ అయింది, ప్రసాదం అన్ని తిని కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యాను, వెంటనే కాల్ వచ్చింది అనేసి వచ్చేసాను అనమాట. And they are very thankful, full గ్రాటిట్యూడ్తో చెప్తున్నారు సర్జన్ కానీ అక్కడ పేషెంట్, పేషెంట్ రిలేటివ్స్ అందరూ, మీరు ఒప్పుకొని వచ్చారు, thank you అదే చెప్తున్నారు. అసలు కేసు ఎలా అయింది, పేషెంట్ ఎలా ఉంది అని అడిగే కన్నా thank you మీరు ఒప్పుకున్నారు వచ్చారు అని అడుగుతున్నారు. నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, ఫుల్ హార్ట్ అంతా ఫిల్గా ఉందన్నమాట నాకు. I'm very happy. So అందరూ అడుగుతారు నాకు అనస్థీషియా ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి అని. This is one of the biggest pro. ఏంటి అంటే ఇమ్మీడియట్ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకి. We are like మనం ఎవరికి తెలీదు మన రోల్ ఏంటి అనేది, మన ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఒక సర్జన్కే తెలుస్తుంది, ఇంకెవరికి తెలీదు మనం ఏంటి అనేది. బట్ ఈ రోజు ఒక పేషెంట్ రిలేటివ్ వాళ్ళు గుర్తుపట్టి thanks చెప్పడం అనేది the big thing. So అందుకు I'm very happy. <laughs> So అదనమాట. మొత్తానికి అయిపోయింది కేసు, చిన్న కేసే, ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లో అయిపోయింది. ఇంకా నేను స్టార్ట్ అయిపోయాను ఇంటికి. ఈవినింగ్ మా అపార్ట్మెంట్లో పూజ ఉంది కదా, అండ్ అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో కూడా పూజ ఉంది. సో వాటి అన్నిటికీ ప్రిపరేషన్స్ అండ్ రెడీ అవ్వాలి, అవన్నీ ఉన్నాయి. చీకటి వచ్చింది, టూ మినిట్స్. సో అదనమాట. సో అవన్నీ ఉంటాయి ఈవినింగ్. సో వ్లాగ్ కంటిన్యూ చేయండి, చూడండి, చాలా బాగుంటుంది ఫెస్టివల్ వ్లాగ్. <laughs>
ఇంకా అలా కేసు అయిపోయాక ఇంటికి వచ్చి ఒక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నాప్ వేసాను అంతే. I was very tired, ఫేస్లో ఇట్లా తెలుస్తుంది అన్నమాట టైర్డ్నెస్. అండ్ ఈవినింగ్ ఇంకా అక్క ఫోన్ చేసింది, నువ్వు తొందరగా వచ్చేసే సిక్స్కి అంతా అని చెప్పేసి. సో హాఫ్ శారీ వేసుకుందామని చెప్పి ఇది తీసాను. ఇది చాలా నా old half sari, like some seven years back అనుకుంటా. ఎందుకంటే ఇది అక్క ఎంగేజ్మెంట్కి నేను అప్పుడు కుట్టించుకున్న హాఫ్ శారీ. సో అప్పటిది వేసుకోవాలి అనిపించింది నాకు. అంటే వినాయక చవితికి స్పెషల్గా ఈ డ్రెస్ అని చెప్పి నేను ఏది తీసుకోలేదు. అంటే అవుతుందో లేదో, మనము ఆ టైంకి హైదరాబాద్లో ఉంటామో లేదో అని డౌట్, అంటే ఇంకా మేము తిరుపతిలోనే ఉంటాము అన్నట్టు ప్లాన్ ఉండే. సో
తింటాం కదా అందరం. బటన్ వెనక కదా, ముందు పెట్టి చూస్తే ఇంకా మారిపోతుంది ఏంటో అనుకుంటున్నా.
ఇంకా పెట్టాల్సిన బటన్ నేను ముందు పెట్టి పెట్టుకున్నాను. అలా ఉంది నా తెలివి.
నీ తెలివి కాదు, పెట్టుకోవడం ఎప్పుడు పెట్టుకోకపోతే అలాగే ఉంటుంది. అలవాటు లేకపోతే.
ముందు ముందు పెట్టేసి ఏంటి ఇంత ఇంత హ్యాంగ్ అవుతుంది అనుకుంటున్నా. ఇది బటన్ పెట్టి ఇది పెట్టకుండా పెట్టకుండా ఇలా కింద పడిపోతుంది.
ఇంకా మమ్మీ అన్నీ కొంటున్నాను కదా, కాకపోతే కొంచెం ఈవినింగ్ అంత బాగోదు. ఈ మార్నింగ్సే కొంచెం బెటర్ ఉంటుంది. ఈవినింగ్ మరీ అసలు ఆప్షన్స్ చాలా తక్కువైపోతాయి. కొంచెం అరౌండ్ సెవెన్ ఎయిట్ అలా అయిపోతుంది అనమాట. ఆ టైంకి ఇంకా నాకు కొంచెం రిలాక్సింగ్ టైం ఉంటుంది. వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా
ఓ ఎథనిక్ ఎఫెక్ట్ మొత్తానికి మంచిగా పెట్టాను.
ఉంది. బాగాలేదు. సో నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాకు ఒకటి ఫ్రీగా.
వెళ్ళాలి ఫస్ట్ అక్క దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి అక్కని పికప్ చేసుకొని ఇక్కడ తీసుకొస్తాను. ఫస్ట్ అక్క వాళ్ళ కమ్యూనిటీలో ఏం జరుగుతుందో చూద్దాం. So let's go. మొత్తానికి రెడీ అయిపోయాను. వర్షం పడద్దు, వర్షం పడితే నా ఈ అవుట్ఫిట్ నా ఈ నేను చేసింది మొత్తం వేస్ట్ అయిపోతుంది. వర్షం తడవకుండా వెళ్ళాలి. సో బేసికలీ డాడీ డ్రాప్ చేస్తా అన్నారనమాట. సో మనకి డ్రైవింగ్ పని కూడా లేదు. So yeah let's go. మొత్తం అవుట్ఫిట్ కనిపించట్లేదు ఇక్కడ, మీకు కనిపించిందో లేదో అక్కడికి వెళ్ళాక ఫోటో తీసి ఫోటో పెడతాను మీకు, నెక్స్ట్ యాడ్ చేస్తాను చూడండి. నేను వెళ్తున్నాను అక్క దగ్గరికి, మమ్మీ తీస్తుంది వీడియో. ఒక్కొక్కటి వేసాను
ఒక్కొక్కటి వేసావా? మెడలో ఇంకేమొద్దా?
చాలు.
చాలా.
పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టాను చాలు. సరే,
ఏమి ఇయర్ రింగ్స్ అవి? అటు పేరేదో అన్నావు.
జడావు కుందన్ ఇయర్ రింగ్స్, కుందన్ ఇయర్ రింగ్స్.
జడావు
అమ్మకి తెలియదు ఇవి, మా మమ్మీ అడుగుతుంది ఏంటేంటో కొత్త కొత్తవి పెడుతున్నావు అవి అసలు ఎందులో ఏమి తెలియట్లేదు నాకు అని.
ఏంటో కొత్త మోడల్స్ అన్నీ. కొత్త మోడల్. జడ.
కానీ బాగున్నాయి ఇవి ఇప్పుడు ఫుల్ ట్రెండ్ గైస్, ఇన్స్టాగ్రామ్ మొత్తం ఇవే ఉన్నాయి ఇయర్ రింగ్స్.
ఉమ్, ఏ, ఆహా, ఆహా.
సో ఇది డ్రెస్ బ్లౌజ్ కూడా బాగుంది.
బా బాగుంది.
సరే,
ఓకే.
సో ఇంకా అలా అక్క దగ్గరికి బయలుదేరాను అనమాట. అక్క వాళ్ళ కమ్యూనిటీలో కూడా ఉంది కాబట్టి ఫస్ట్ అక్కడ చూసేసి తర్వాత ఇక్కడికి వద్దాం అనేది ప్లాన్.
లైట్ వస్తుంది.
ఓం శతం జీవ శరథో వర్తమాన ఇత్యపరిగమో భవతి శతం శతం దీర్ఘమాయు.
ఇంకా లైటింగ్స్
మా వాళ్ళు జస్ట్ అంబియన్స్ అని రాకుండా పెట్టారు.
అదేలే. మా అక్క వాళ్ళ కమ్యూనిటీకి వచ్చాము. ఇక్కడేమో ఇప్పుడే వర్షం పడి ఆగి మొత్తం బురద బురదగా ఉంది. అక్క అయినా కూడా ఆగ, అక్క బురద పద వెనక్కి పోతున్నావు బురదలోంచి.
సో ఇక్కడ అక్క ప్రసాదం తినిపిస్తుంది అన్నమాట. సో తన టూ బేబీస్కి, నాకు అండ్ సహస్రకి ఇద్దరికి తినిపిస్తుంది. ఇది ఫ్రంట్ క్యామ్లో వీడియో తీసేసరికి అట్లా వేరే హ్యాండ్తో వస్తుంది. ఇప్పుడే నేను చూసుకున్నాను, కామెడీగా ఉంది. బట్ అక్కడ ప్రసాదం తినేసి ఇంకా మేము క్విక్గా ఇక్కడికి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి అప్పటికే లేట్ అయిపోయింది. అండ్ అప్పటికే అన్నీ అయిపోయినాయి, ప్రసాదాలు ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసాయి. అయ్యో ఇంకా మాకేం దొరకదా అన్నట్టు అనుకున్నాము. సరే ఫస్ట్ దేవుడికి దండం పెట్టుకొని ఇంకా వాళ్ళందరూ అక్కడ గేమ్స్ అవి ఇవి ఆడుతున్నారు. సో అందరూ అక్కడ బిజీ ఉన్నారు, లిటరలీ మొత్తం క్లీన్ చేసేస్తున్నారు. అక్కడే లేట్ అయిపోయింది. అండ్ అక్కడేమో అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ ప్రసాదాలు పెట్టలేదు. సో బేసికలీ మా బాధ అంతా ఏంటంటే మేము <laughs> మంచి ఎనఫ్ ప్రసాదాలు తినలేదు అని చెప్పి. సో బట్ సహస్రాకైతే పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. సో అక్కడ పులిహోర మంచిగా తినింది, దానికి బాగా నచ్చింది. మా బేసికలీ నాకు మమ్మీకి అందరికీ పులిహోర బాగా ఇష్టము. సో ఇంక ఈ ఫెస్టివ్ సీజన్ ఈ నైన్ డేస్ పులిహోర ఎలా తిన్నామంటే ఇంకా రకరకాల పులిహోరలు అనమాట. అండ్ ఇక్కడేమో సహస్రతో నేను ఫోటో దిగుతాను, వీడియో తీసుకుంటా అని చెప్పి దాన్ని తీసుకొని వెళ్తున్నాను. సహస్ర ఏమో జేజీ అని చెప్పి దండం పెట్టుకుంటుంది. ఇంకా ఆలోపు మమ్మీ ఫ్రెండ్స్ అందరు వచ్చారు, ఇంకా వాళ్ళందరికీ కూడా ఫొటోస్ తీసాము. It's like very good vibe ఉంది అసలు అక్కడ అంతా. అందరూ మంచిగా రెడీ అయ్యి వచ్చి చాలామంది రీల్స్ అవి ఇవి తీసుకుంటున్నారు. బట్ మేమేం ప్రిపేర్డ్గా రాలేదు, మేము జస్ట్ వ్లాగ్ కోసం వీడియోస్ తీస్తున్నాం అంతే. అండ్ అందరూ చాలా బ్యూటిఫుల్గా రెడీ అయ్యి వచ్చారు. అండ్ అనుకోకుండా నేను అక్క అండ్ సహస్ర ముగ్గురం మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాము. అక్క అండ్ సహస్ర అంటే ఎక్స్పెక్టెడే, బట్ వాళ్ళు నేను కూడా గ్రీన్ కలర్లో వేసుకొని వస్తాను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కూడా ర్యాండమ్గా పిక్ చేశాను అసలు అవుట్ఫిట్. ముగ్గురం అక్కడికి వెళ్ళి చూసుకునే షాక్ అయ్యామన్నమాట.
ముందుకు నడు, ముందుకు నడిచి వెనక్కి. నవ్వు సహస్ర, సహస్ర డాన్స్ డాన్స్ డాన్స్. అమ్మో చాలు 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 అమ్మో. కింద అన్నీ అయినాయి కానీ మేము ఏమీ తినలేదు ప్రసాదాలు. మనం వెళ్ళేసరికి ప్రసాదాలన్నీ అయిపోయినాయి అక్క. అసలు వచ్చిందే ప్రసాదాల కోసము. అక్క ఏదో ఓల్డ్ హెయిర్ స్టైల్ వేసింది, ఏదో ఓల్డ్ పురాతనమైనది. నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వేసుకునేదాన్ని చూడు హెయిర్ స్టైల్, ఆ హెయిర్ స్టైల్ వేసింది అక్క. సో ఇంకా అలా వచ్చేసేసి పైకి వచ్చి తింటున్నాం అనమాట ప్రసాదాలు. ప్రశాంతంగా కూర్చొని తినచ్చు, కింద అయితే అలా పట్టుకొని తినలేం కదా. అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ సహస్ర ఏమో ఏదో ఏదో గేమ్స్ ఆడుతుంది మా దగ్గర. సో దాన్ని చూస్తూ నవ్వుతూ అలా తిని అలా డే ఎండ్ చేసామన్నమాట. Thank you all so much for watching.